నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నవ్వుతూ బతకాలిరా, నవ్వుతూ చావాలిరా అని ఒక సామెత ఉంది. ఒక పాట రూపకంలో కూడా మన రచయితలు రచించి ఒక సినిమాలో పెట్టిన పాట కూడా మనం ఎప్పటి నుంచో చూస్తున్నాము. అలాగే జీవితం అంటే విరక్తి, ఆనందము రెండు కలగలిపి ఉంటాయండి. అలాగే కష్టము, నష్టము అనేది కూడా కలగలిపే ఉంటాయి. జీవితం అంటేనే రంగుల రాట్నం. ఇది కూడా ఒక సినిమా టైటిలే. రంగుల రాట్నము అంటే జీవితమే ఒక రంగుల మహిమ. మనం ఏది చేసినా ఏది చెయ్యకపోయినా, అది సక్సెస్ అయినా కాకపోయినా అన్నీ నష్టలాభాలు అనేది మన చేతుల్లోనే ఉంది. మన చేతుల్లో ఉంది అనంటే చెప్పి రాదండి. ఏదైనా కూడా చెప్పి రాదు. నష్టం కానీ అదృష్టం కానీ ఈ రెండు మనము సక్సెస్ఫుల్గా రెండిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగాలంటే అది కాని పని, ఈ జన్మలో కుదరని పని. ఇది మహామహా యోధులకు, మహామహా మునులకు, దేవతలకు తప్పితే మానవుల వశం కాదు అది. అలా రెండు బ్యాలెన్స్ చేసుకొని చేయడం అనేది మానవులకు వర్తించదేమో అనుకుంటా. అయితే ఒకప్పుడు దేవతలు అనేవాళ్ళను మన మానవులు ఎవ్వరూ చూడలేదు అసలు. దేవతల్ని ఎవరైనా చూసిన వారు ఉంటే కామెంట్ చేయండి. దేవతలు అంటే రాముడు కానీ, శివుడు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, మహావిష్ణువు కానీ, నరసింహస్వామి కానీ, ఇలా రకరకాల మన తెలుగు జాతి దేవుళ్ళు అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని మతాల గురించి మనం చెప్పట్లేదు. మన సనాతన ధర్మము, మన తెలుగు జాతికి చెందిన దేవుళ్ళు వీళ్ళంతా మనకు కంటితో చూసిన వాళ్ళు కాదు, మనం కంటితో చూసిన వాళ్ళు కాదు, మన పూర్వీకులు కూడా కంటితో చూసిన వాళ్ళు కాదు. ఎన్ని తరాలు అయిపోతేనో ఆ దేవతలు, ఆ మహిమలు మన పూర్వీకులు చెప్పడం కాదు, వాళ్ళు ఈ పద్ధతిగా ఈ దేవుళ్ళను కొలవండి, ఈ పద్ధతిగా ఈ దేవుళ్ళను పూజించండి అని మన పూర్వీకులే చెప్పుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళు కూడా చూసిన దాఖలాలు లేవు. అయితే దేవుళ్ళను ఎవరికి వారు నమ్మడం జరిగినప్పుడు, నమ్మకం అంటే ఏంటండి, మనం ఏదైనా మంచి కావాలి అనుకున్నప్పుడు అదే నమ్మకం. ఆ నమ్మకం దేవుని కొలిసి ఆ నమ్మకాన్ని మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడు, అది సక్సెస్ అయినప్పుడు అదే మన దేవుడి నిదర్శనం అనుకోవాలి. దేవుడు ఆ పనిని మనకు సంతోషంగా ఏ ఆటంకాలు లేకుండా జరిపించాడని మనం కోరుకుంటుంటాము. అదే కోరిక నెరవేరింది అనుకోండి, దేవుళ్ళే మన ఎందున ఉండి మనని నడిపిస్తున్నారనే ఒక నమ్మకం మన పూర్తిగా మనసును నిమగ్నమై నమ్మినప్పుడే మనకు ఆ నమ్మకం తగ్గట్టు పనులు జరుగుతాయి. మనం ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఏదో ఒకటి ఆటంకాలు వచ్చినాయనప్పుడు దేవుడు చేయలేదంటే అది చాలా తప్పు, దేవుడు మనకు సహకరించలేదంటే చాలా తప్పు, అది మన చేతులతో చేసుకున్న తప్పు. మనం తెలిసి తెలిసి ఒక ఏదైనా కూడా ఒక దాంట్లో దిగామనుకోండి, అప్పుడు మనకు నష్టము అనేది జరిగినప్పుడు మనం దేవుణ్ణి తిట్టడానికి ప్రారంభిస్తాం, దూషించడానికి ప్రారంభిస్తాం. ఎక్కడ మనకు న్యాయం చేస్తున్నాడు దేవుడు, ఎక్కడ మనకు అనుకూలంగా ఉన్నాడు దేవుడు అనేది మనం మన నోటి నుంచి దేవుణ్ణి దూషించడానికి ప్రయత్నిస్తుంటాం. అలాగే మంచి జరిగిందనుకోండి, మంచి జరిగితే ఇంకా ఒకటి మంచిగా అయిందనుకోండి, రెండోది మంచిగా అయిందనుకోండి, మూడో దానికి ఇంకా భరోసా ఎక్కువైపోతుంది. దేవుడే మనల్ని అన్ని విధాలా సహకరిస్తున్నాడు, అన్ని విధాలా మనల్ని ఆదుకుంటున్నాడు అనేది భావనతో మనం ఉంటాము, భావన కలిగిస్తున్నాడని భావిస్తాం. అలాగే దేవుడు మన నమ్మకం, అది నమ్మకంతోనే దేవుడు అనేది దేవుడు కూడా పరీక్షిస్తాడు. వీళ్ళు ఉల్టానా సీదానా అనేది ఒకటి దేవుడికి కూడా ఉంటుంది. మనుషుల్ని సృష్టించినంత మాత్రాన దేవుడు అన్ని సుఖాలే ఇయ్యాలంటే కాని పని. అన్ని సుఖాలు దేవుళ్ళే కష్టపడ్డారండి. రాముడు కష్టపడలేదా? 14 సంవత్సరాలు వనవాసం చేసి వచ్చిండు. ఆ తర్వాత రాజ్యాన్ని వేలడము అంటే ఎంత ప్రయాసమైన పని. అది నువ్వు నేను చేస్తానా? ఆ రాజ్యాన్ని పరిపాలించడము ఒక పెద్ద అసలు భరించలేని శక్తి ఉంటేనే, అంతటి శక్తిని కూడగట్టుకుంటేనే ఆ రాజ్యాంగంలో జరిగే అవకతవకలు కానీ ఏదైనా కూడా నష్టము కష్టము రాజ్యంలో కూడా ఏదైనా భూకంపం వచ్చిందనుకోండి, అది భరించేది ఎవరు? మళ్ళీ గవర్నమెంటే భరించాలి. ఎందుకంటే అక్కడ నష్టపోయిన వారికి ఫుడ్ లేక, తిండి లేక అనాథలుగా ఉంటే మళ్ళా అదే గవర్నమెంటే, అదే పరిపాలించే రాజే మనకు సహాయం చేయాల్సి వస్తుంది. ఇలా అన్నీ చెప్పుకుంటూ పోతే మనము నమ్మకం అనేది ఒక నమ్మకంతోటే ఉండాలి. కానీ దేవుడే మనల్ని, మనం చేసిన తప్పులన్నీ దేవుడే క్షమించాలంటే అది కుదరదు. అది నిజంగా కుదరదండి. ఎందుకంటే మనం కొన్ని తప్పులు చేసి చేస్తాము, కొన్ని తెలియక చేస్తాము. ఇవన్నిటికీ సరిదిద్దుకో అని మానవ జన్మ దేవుడు మనకే ప్రసాదించాడు. అలా నువ్వు ఇష్టం వచ్చినట్లు నీ జీవితాన్ని రహదారిగా మార్చుకున్నావు అనుకో, ఆ రహదారి ఎలా ఉంటుందో తెలిసే ఉంటుంది అందరికీ. రహదారి అంటే ఇంకా నువ్వు ఏ 4 చౌరస్తాలు ఉన్నాయనుకోండి, 4 చౌరస్తాల్లో మధ్యలో నిలబడ్డావు అనుకో, నువ్వు ఏ దారిలో పోవాలని ఆలోచిస్తావో చెప్పండి. ఏ దారిన పోతే నీకు సుఖం దొరుకుతుందో ఆ 4 దారిలో మధ్యలో నిలబడి నీకు ఏ దారిన వెళితే నీకు సుఖం దొరుకుతుందో, ఆనందం దొరుకుతుందో, నీకు కావాల్సినంత సంతోషం దొరుకుతుందో నువ్వు ఆ మధ్యలో నిలబడి ఆలోచన చేసుకో. ఆలోచన చేసుకున్న తర్వాత నువ్వు ఎంచుకున్న దారే, ఆ 4 రహదారుల్లో నువ్వు ఎంచుకున్న దారిలోనే వెళ్ళు. నీకు ఇక్కడ నేను ఎంచుకున్న దారి కరెక్టే అని నువ్వు వెళ్ళు. వెళ్ళినప్పుడు నీకు అక్కడ అంతా నీకు అనుకూలంగా జరిగింది అనుకుంటే ఇంకా దేవుడు నిన్ను పరీక్షించినట్టే నీ దారికి అడ్డం రాడు ఇంకా దేవుడు. అదే నువ్వు వేరే దారిలో వెళ్ళినావనుకో, అక్కడ ఏదన్నా పొరపాటు జరిగిందనుకోండి, మోసాలు జరగవచ్చు, అఘాయిత్యాలు జరగవచ్చు, ఇంకా ఎన్నో చెడు చెడు విషయాలన్నీ అక్కడ జరగవచ్చు. అక్కడికి వెళ్ళినప్పుడు నువ్వే ఏమనుకోవాలి? దేవుణ్ణి, దేవుడు నాకు సరిగా చూడలేదు, చెడ్డదారి చూపించాడు అనుకుంటావు. ఇంకా ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే నువ్వు ఎంచుకున్న దారి ఎటువంటిదో నువ్వు ఆలోచించుకోవాలి. దేవుడు 4 దారులు దేవుడిచ్చాడు. ఆ దారి వెంట నీకు ఏ మార్గం అయితే బాగుంటుందో ఆ మార్గం నుంచి నువ్వు నడువు. దేవుడు ముళ్ళ దారులు కూడా ఇస్తుంటాడు అప్పుడప్పుడు, ముళ్ళు కంచెలు ఇలాంటివి కూడా పరీక్షకు పెడుతూ ఉంటాడు. ఆ ముళ్ళ దారిలో నువ్వు నడవగలుగుతా? నడుస్తావా? నడవలేవు కదా. అది ఆ ముళ్ళ కంపలను తప్పించుకొనైనా ఆ దారిలో వెళ్ళాలంటే ఆ దారిలో ముళ్ళ కంపలు ఉన్నప్పుడు తప్పించుకొనన్నా వెళ్ళాలి, లేదే పక్క దారులు కొద్దిగా పక్క కన్నా జరిగి వెళ్తాం.
అలా జీవితం అనేది ప్రతి ఒక్కటి ఆలోచన చేసుకుంటే అంత శూన్యమే. దేవుడు ఏంటంటే కొంతకాలము ఈ జీవులను కొంతకాలం కష్టపెట్టాలి, కొంతకాలం సుఖపెట్టాలి, వీళ్ళ దారి వీళ్ళు ఎలా ఎంచుకుంటారు అనే భావనతో దేవుడు మనకు పెట్టిన పరీక్షనే ఈ జీవన మానవత్వం. కాబట్టి మీకు నేను చెప్పిన మంచి మాటలు ఎలా నచ్చాయో చెప్పండి. ఓకేనండి, ఇంకా కొన్ని మంచి మాటలతో మేము ముందుకు వస్తాను. నమస్కారం అండి.